హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు మనకి ఎక్కువగా ఈ సీజన్లో దొరికేటటువంటి చింతకూరతో పప్పు చింతకూర అయితే చేసి చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా భలే ఉంటుంది. ఈ పప్పు చింతకూరను అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే ఈ పప్పు చింతకూరను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలోకి అయితే వెళ్దామండి. దీనికోసం ముందుగా ఇక్కడ చింత చిగురు అయితే తీసుకున్నాను. ఈ చింత చిగురుని అయితే ఫస్ట్ శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఆకంతటిని తీసుకోవాలి. ఇలా అరచేతిలోకి అయితే కొద్దిగా చింత చిగురుని తీసుకొని ఇలా రెండవ చేత్తో ఇలా కొద్దిగా నలిపినట్టు చేస్తే మనకు ఆకంతా ఇలా విడిపోతుందండి. చక్కగా మనకి కాడలు మాత్రం ఉంటాయండి. చేతిలోకి అయితే ఆకంతా ఇలా రాలుతుంది. మీకు కనిపిస్తుందో లేదో కానీ వీడియోలో. ఇదే విధంగా చింత చిగురు అంతటిని కూడా చక్కగా క్లీన్ చేసుకోవాలి. ఇదిగో చూసారా, ఆకంతా ఈ నెల నుంచి మనకు సెపరేట్ అయింది కదండి. ఇదిగోనండి, ఈ నెల అయితే ఇన్ని వచ్చాయి చింత చిగురు నుంచి. ఈ చింత చిగురుని అయితే ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవాలి, శుభ్రంగా వాష్ చేయాలండి వాటర్తో. చింత చిగురుని ఇలా కడుక్కున్న తర్వాత ఇప్పుడైతే కుక్కర్ తీసుకుని కుక్కర్లో అయితే కందిపప్పు తీసుకుంటున్నాను నేను. ఇక్కడ నేను ఎర్రపప్పు అయితే తీసుకున్నానండి. మీరు నార్మల్గా ఉండే కందిపప్పునైనా వేసుకోవచ్చు. ఈ కందిపప్పునైతే ఒక 2 టైమ్స్ శుభ్రంగా కడుక్కున్న తర్వాత కొద్దిగా మెంతులు వేయండి, తర్వాత కొద్దిగా జీలకర్ర వేయండి, కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే ఒక 2 టమాటాలని కట్ చేసుకొని ఇందులో వేసుకోండి. ఒక స్పూన్ ఆయిల్ వేయండి. ఏ కప్పుతో కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో అయితే ఒక 3 కప్పుల వాటర్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా కుక్కర్ మూత క్లోజ్ చేసి స్టవ్ పై అయితే పెట్టి ఒక 2 విజిల్స్ వేస్తే సరిపోతుందండి. ఎందుకంటే నేను ఇక్కడ ఎర్రపప్పు అయితే వేసాను కదండి, వెంటనే ఉడికిపోతుంది. మీరైతే మామూలు కందిపప్పు వేసుకున్నట్లయితే ఒక 4 విజిల్స్ వరకు వేయించండి. ప్రెజర్ అంతా అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. పప్పు అంతటిని చక్కగా ఇలా స్మాష్ చేసుకోవాలి. మీరు పప్పు గుత్తుంటే పప్పు గుత్తుతో అయినా ఇలా మెదుపుకోవచ్చు. నా దగ్గర అయితే పప్పు గుత్తు లేదండి, నేను ఇక్కడ ఈ గరిటెతోటే ఇలా స్మాష్ చేసుకున్నాను. తర్వాత అయితే కొద్దిగా కారం వేయండి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇందులో ఒక 2 కప్పులు అయితే వాటర్ వేస్తున్నాను నేను. మీరు కొంచెం పలచగా కావాలంటే ఇంకొక కప్పు ఎక్స్ట్రా వేసుకోండి. వేసుకొని మొత్తం ఇలా మిక్స్ చేయాలి. తర్వాత ఇందులో పచ్చిమిర్చి వేయండి.
పచ్చిమిర్చి వేసిన తర్వాత ఒక్కసారి మిక్స్ చేయండి మొత్తం. ఇప్పుడు స్టవ్ పై పెట్టి ఒక పొంగు వచ్చేంత వరకు ఇలా చక్కగా ఉడకనివ్వాలి కందిపప్పుని. ఈ టైంలో మీకు సాల్ట్ కానీ ఏదైనా సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ పప్పులోకి అయితే పోపు తీసుకుందాం. కొద్దిగా కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చి, వెల్లుల్లి తీసుకున్నానండి. 4 ఎండుమిర్చి, అలాగే ఒక 10 వెల్లుల్లి రెమ్మలు తీసుకోండి. ఇప్పుడు స్టవ్ పై ఒక కళాయి పెట్టి అందులో కొద్దిగా నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుంటే మనకి పప్పు టేస్ట్ అయితే బాగుంటుంది. అలాగే ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేయండి. వేడయిన తర్వాత ఈ పోపు అంతటిని వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే కొంచెం ఇంగువ వేసుకోండి, బాగుంటుంది పప్పు. ఇప్పుడు ఒక ఉల్లిపాయ అయితే ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని చక్కగా వేయించాలి. ఈ ఉల్లిపాయలు చక్కగా ఇలా వేగిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న చింత చిగురుని అయితే ఈ పప్పులో వేసుకోవాలి. సారీ, ఈ పోపులో వేయండి. వేసి చక్కగా ఇలా కలపండి. ఒక్క 2 నిమిషాలు ఇలా ఫ్రై చేస్తే సరిపోతుంది. తర్వాత మనం రెడీగా పెట్టుకున్న పప్పులో ఈ పోపు అంతటిని వేసుకోండి. వేసుకొని ఒక్కసారి ఇలా మిక్స్ చేయాలి. ఒక్క 2 నిమిషాలు స్టవ్ పై ఉంచి చివరిగా ఈ కొత్తిమీర అయితే పైన వేసుకోండి. వేసుకొని ఒక్కసారి ఇలా మిక్స్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయడమే, అంతేనండి. మనకి వేడివేడిగా ఎంతో రుచికరమైన పప్పు చింత చిగురు అయితే రెడీ అయిపోయింది. ఇక సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఈ పప్పు చింత చిగురు. మీరు కూడా ఒక్కసారి అయితే ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. పప్పు చింతకూర అయితే చాలా బాగుంటుంది కదా. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే 2-3 వీడియోలు చూడండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.